హలో ఫ్రెండ్స్, మీరు పత్తి పండించే రైతుల అయితే మీకోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్. పత్తి పంటను అమ్ముకోవడానికి కేంద్ర ప్రభుత్వం అలాగే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా కపాస్ కిసాన్ అనే యాప్ను లాంచ్ చేయడం జరిగింది. మీరు కనుక పత్తిని ప్రైవేటుకు కాకుండా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే CCI ద్వారా అమ్మాలనుకుంటే ఖచ్చితంగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దీని ద్వారా స్లాట్ బుక్ చేసుకొని పత్తి అమ్మాల్సి ఉంటుంది. ఇప్పుడు దాని వివరాలు తెలుసుకుందాం.
ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసి కపాస్ కిసాన్ అని ఎంటర్ చేసి కపాస్ కిసాన్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. kapas kisan app open చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇందులో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ అనేది మన పట్టా పాస్బుక్ లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇలా లింక్ లేనట్టయితే దాన్ని స్థానిక AEO దగ్గర అప్డేట్ చేయించుకోవాలి.